Shri Sathya Sai జిల్లా పుట్టపర్తి జిల్లా మెజిస్ట్రేట్ కార్యాలయంలో కలెక్టర్ శ్యాం ప్రసాద్ బాధ్యతలు చేపట్టారు. కలెక్టరేట్ కు సతీ సమేతంగా వచ్చిన శ్యాం ప్రసాద్ కు వేద పండితులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు.
పూజల్లో పాల్గొని పదవి బాధ్యతలు స్వీకరించారు. జిల్లా కలెక్టరేట్ కు చేరుకున్న కలెక్టర్ కి జాయింట్ కలెక్టర్ అభిషేక్ కుమార్, ఇన్ఛార్జి జిల్లా రెవెన్యూ అధికారి రామసుబ్బయ్య, ఏవో వెంకటనారాయణ, జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు కలెక్టర్కు పుష్పగుచ్చాలు ఇచ్చి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan Shri Sathya Sai జిల్లాపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుని అభివృద్ధి దిశలో పనిచేయాలని సూచించినట్లు తెలిపారు. తప్పకుండా జిల్లాను కార్మిక, వ్యవసాయ, పారిశ్రామికంగా అభివృద్ధి దశలో పయనించేలా కృషి చేస్తామన్నారు. సత్యసాయి జిల్లాతో తనకు అవినాభావ సంబంధాలు ఉన్నాయని, జిల్లాలోని అధికారుల సమన్వయంతో జిల్లా అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు.
నా పేరు శ్యామ్ ప్రసాద్ అండి, I A S two thousand sixteen batch. So నేను పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ నుంచి బదిలీ మీద ఈరోజు ఇక్కడ సత్యసాయి జిల్లాలో ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఈ జిల్లాతో నాకు గతంలో కూడా కొంచెం అవినాభావ సంబంధం ఉంది. నా కూతురు కూడా ఇక్కడే చదువుకున్నారు, ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు. సో నేను రెగ్యులర్గా పుట్టపర్తి వస్తూ వెళ్తూ ఉండేవాడిని. సో ఇక్కడ పుట్టపర్తి గురించి, స్వామి గురించి నాకు బాగా అవగాహన ఉంది. అండ్ స్వామివారి హండ్రెడ్ బర్త్డే కూడా ఈ సంవత్సరం మనం జరుపుకుంటాం. సో ఖచ్చితంగా దాన్ని విజయవంతంగా నిర్వహించడం. తర్వాత ఇది మన ఆంధ్రప్రదేశ్లో కర్ణాటక బార్డర్లో ఉంటుంది, చాలా వెనుకబడిన జిల్లా, ముఖ్యంగా వ్యవసాయ ఆధారిత జిల్లా ఇది. సో అండ్ అదేవిధంగా పారిశ్రామికంగా కూడా ఎక్కువ అవకాశాలు ఉన్నటువంటి జిల్లా. సో ఒకటి వ్యవసాయం ప్రాథమిక రంగాన్ని అభివృద్ధి చేయడం, ముఖ్యంగా జల సంరక్షణ అంటే వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ వాటి మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇండస్ట్రీస్ కూడా ఎక్కువ ఫోకస్ తీసుకోవడం జరుగుతుంది ఈ టెన్యూర్లో. అండ్ అదేవిధంగా మన basic health, education and rural development మీద కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం జరుగుతుంది. అండ్ గతంలో నాకు అక్కడ కొంచెం గిరిజన ప్రాంతం పూర్తి స్థాయిలోది, కానీ ఇది మాత్రం మనకు కొంచెం ప్లేన్ ఏరియా. సో ఇక్కడ ఉన్నటువంటి ఛాలెంజెస్ ప్రకారంగా డెఫినెట్గా ప్రజలకి ప్రభుత్వ సేవలను త్వరితగతిన ఇవ్వడం మరియు సంతృప్తికరంగా ఇవ్వడం అనేది మా ప్రధానమైన బాధ్యత. అండ్ టీంని కూడా అదే దిశలో ప్రయాణించే విధంగా ట్రాన్స్పరెంట్గా అడ్మినిస్ట్రేషన్ ఉండే విధంగా చూసుకుంటాను. అండ్ మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి మన సత్యసాయి జిల్లాకి అంటే డెవలప్మెంట్కి మీరందరూ కూడా తమ వంతు భాగస్వామ్యం ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you. అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు, మన హెచ్ఆర్డి మినిస్టర్ గారు, ముఖ్యంగా ఏంటంటే ఈ జిల్లాని చాలా ప్రత్యేకమైన శ్రద్ధ, ప్రత్యేకమైన ఇంపార్టెన్స్ ఉంది. ఖచ్చితంగా ఆ, మీకు మంచి గురుతర బాధ్యతను అప్పచెప్తున్నాం. ఇండి జిల్లాని అభివృద్ధి దిశలో తీసుకెళ్ళడంలో ఖచ్చితంగా మీరందరూ కూడా, అంటే మీరు టీం సత్యసాయి ఖచ్చితంగా కష్టపడి జిల్లాకి మంచి పేరు తీసుకురావాలని చెప్పడం జరిగింది. సో వారి యొక్క మార్గనిర్దేశకత్వంలో ఖచ్చితంగా మనం టీం అందరం కూడా కలిసి కష్టపడి ఆ, జిల్లాని అభివృద్ధి పథంలో తీసుకెళ్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.